Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం 5,000 రూపాయలు, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతుంది అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదండి. అయితే వీటికి సంబంధించి గాను తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ యొక్క నిధులకు సంబంధించి కానుని అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ ఎప్పుడు పెంచి విడుదల చేయబోతుంది, ఈ అర్హత ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు అయితే తెలియజేస్తారండి. సో దయచేసి రైతన్నలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే ఈ యొక్క పథకం సంబంధించి గాను నిధులు అనేవి జమ చేయబోతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మీ అందరికీ కూడా ఐడియా అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియోని చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే ముందుగా తెలుస్తుంది. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం కూడా అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వీటికి సంబంధించి కానీ ఒక కొత్త అప్డేట్ అయితే అందించబోతుందండి. అయితే మీ అందరికీ తెలిసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఏమో 14,000 రూపాయలు అనేవి అందించింది కదండి. కేంద్ర ప్రభుత్వం ఏమో 6,000 రూపాయలు, మొత్తంగా 20,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలో జమ చేయబోతుంది. గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద పథకం అయితే అందించేవారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాన్ని కాస్త 20,000 వరకు పెంచి అర్హత ఉన్న ప్రతి రైతాన్ని కూడా అందించాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంటుందండి. అయితే తొలి విడత కింద ఆల్రెడీ జమ చేయడం జరిగింది అన్నమాట. అంటే ఆగస్టు 2వ తేదీన మనకి రాష్ట్ర ప్రభుత్వం తరపునేమో 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు. అంటే మనకి ముందుగానే విడుదల చేయవలసి ఉండగా కేంద్ర ప్రభుత్వం పాటు కానీ విడుదల చేస్తే మనకి ఎక్కువ మొత్తంలో నిధులు అనేవి అయితే రైతులు అందుతాయని చెప్పేసి గుర్తించి నిర్ణయం తీసుకుంటుంది అనమాట. అయితే మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే రెండో విడత సంబంధించిన నిధులు అనేవి జమ చేయడానికి సిద్ధమవుతుందండి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే 5,000 రూపాయలేమో రాష్ట్ర ప్రభుత్వం తరపున, 2,000 రూపాయలేమో కేంద్ర ప్రభుత్వం తరపున అయితే ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారండి. ఇప్పటికీ ఈ యొక్క వానాకాల పంట పెట్టుబడి సాయం పథకం సంబంధించి విడుదల చేయవలసిన కొన్ని కారణాల వల్ల డిలే అవుతూ వచ్చిందనమాట. సో ఎట్టకేలకు ఈ యొక్క నిధులకు సంబంధించి విడుదల చేయడానికి సిద్ధమవుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే విడుదల చేస్తుందో ఆనాడే మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే తొలి విడత కింద విడుదల చేసినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వంతో పాటు విడుదల చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కూడా ఆ విధంగానే విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. కానీ ఈలోపు కూడా ఏంటంటే రైతన్నులందరూ కూడా ఈ కేవైసీ నమోదు చేయించుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తెలపడం జరిగింది కాబట్టి సో ఖచ్చితంగా ఈ కేవైసీ నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. సో దీని ద్వారా మీ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నిధులు అయితే అందుతాయన్నమాట. సో ప్రస్తుతం వీటికి సంబంధించి గాను రేపు అప్డేట్ అయితే రాబోతుందండి. ఇప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.